తెలియదు టెంకాయల గురించి. పసుపు కొమ్ములు ఎలాగో మనం అమ్మవారికి వేస్తాము. టెంకాయలు, గ్రీన్ కలర్ గాజులు, రెడ్ కలర్ గాజులు, పసుపు కలర్ గాజులు. అలాగే అమ్మవారికి చాలా ఏ అమ్మవారికైనా కానీ నిమ్మకాయల మాల అంటే ఇష్టం ఉండకుండా ఉంటుందండి. నిమ్మకాయ మాలలు, అలాగే పువ్వులు, చీర, జాకెట్లు ఇవన్నీ కూడా ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయండి. వీటి గురించి అయితే నాకు అంటే మిరపకాయల గురించి స్టోరీ తెలియదు. అలాగే కొమ్ములు, పసుపు కొమ్ములు వీటి గురించి కూడా మనం ఇక్కడ స్టాల్లో ఉన్న అన్ననైతే కనుక్కుందాం. అలాగే ఇక్కడ గుమ్మడికాయలు, తులసి మాలలు కూడా ఉన్నాయండి. వీటి గురించి అయితే మొత్తం అన్నని అడిగి కనుక్కుందాము. సరేనా?
నమస్తే అమ్మా.
నీ పేరేంటన్నా?
నా పేరు వీరస్వామి.
ఓకే. మీది ఇది ఇక్కడ ఎన్ని రోజుల నుండి ఉంది స్టాల్?
ఈ స్టాలు గుడి కట్టి నుంచి ఉందమ్మా.
అంటే ఎన్ని సంవత్సరాలు?
మినిమమ్ 1972.
1972 నుండి ఉందా గుడి?
72 అవునమ్మా.
ఓకే. అయితే నేను ఈ మధ్య కట్టారేమో కొత్తగా అనుకున్నాను.
లేదమ్మా, చాలా రోజుల నుంచి ఉంది.
అసలు ఈ గుడి నిర్మించడానికి గల కారణం ఏంటో మీకు తెలుసా?
తెలుసమ్మా.
చెప్పండి.
మునుగుల మల్లికార్జునరావు 108 హోమాలు చేసి ఈ గుడిని నిర్మించారమ్మా.
ఓకే.
గత 20 సంవత్సరాల నుంచి నేనే ఈ అమ్మవారికి దండలు కడుతుంటాను, అభిషేకం చేస్తూ ఉంటాను.
చాలా అదృష్టం.
అందుకే ఈ స్టాల్ వాళ్ళే పెట్టించారు కాబట్టి ఇవన్నీ అమ్మవారికి ప్రత్యేకంగా కొబ్బరికాయలు, పువ్వులు, మిరపకాయలు, పసుపు మాల, నిమ్మకాయల దండ ఇవన్నీ కూడా అమ్మవారికి ప్రత్యేకము.
ఇది పట్టుకో.
ఇది నరదృష్టి పోదానికి మిర్చిమాల, ఇది ఇంట్లో శాంతి సమాధానం ఉండడానికి పసుపు మాల ప్రత్యేకము.
నిమ్మకాయలు.
నిమ్మకాయలు దుష్టశక్తులు ఏమైనా ఉన్నా అమ్మవారి మెడలు వేస్తే తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. కాబట్టి ఇవన్నీ కూడా భక్తులు వచ్చి కొని తీసుకొని వెళ్తుంటారమ్మా.
Thank you.
దేవాలయం 1972 నుంచి ఇక్కడ చిన్న దేవాలయం ఇంట్లో ఉండేది. అక్కడి నుంచి ఈ దేవాలయం ధర్మకర్త అయిన ములుగు మల్లికార్జున శర్మ గారు 1972 నుంచి కూడా ప్రత్యంగిర అమ్మవారి ఉపాసన చాలా స్వామి అనేది మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా లేదు.
అవును.
శరభేశ్వరుడు అనే స్వామి ఈశ్వరుడి యొక్క ఉగ్ర స్వరూపము. స్వామివారు ఎక్కడా కూడా అన్ని చోట్ల కూడా నార్మల్గా లింగ రూపంలో ఉంటారు. శివుడు ఎక్కడా కూడా మనకి విగ్రహ రూపంలో కనిపించరు స్వామివారి రూపంలో. ఇక్కడ మాత్రం ఈ శరభేశ్వరుడు మాత్రము ఒక సింహముఖంతో ఆయన రెండు రెక్కలు ఉంటాయి. ఒక రెక్కలో మహాప్రత్యంగిర అమ్మవారు, అలాగే ఒక రెక్కలో శూలిని దుర్గా. ప్రత్యంగిర అమ్మవారు మన దేవాలయంలో కొలువై ఉన్నటువంటి మహాప్రత్యంగిర అమ్మవారు ఏదైతే ఉన్నారో ఆ అమ్మవారు స్వామివారిలో నుంచి ఉద్భవించిన అమ్మవారుగా మనకి శాస్త్ర పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఒక రెక్కలో శూలిని దుర్గా అమ్మవారు దుర్గా స్వరూపము. అమ్మ కూడా చాలా శక్తివంతమైన దుర్గా స్వరూపము. అలాగే కడుపులో ఆయనకి అగ్నిదేవుడు ఉంటాడు. అలాగే 8 పాదాలు ఉంటాయి, అష్టపాదాలు. అష్టపాదాల్లో కూడా మనకి అష్టభైరవులు కొలువై ఉంటారు. చాలా శక్తివంతమైన మనకి ఉగ్రస్వరూపము, శివుడి యొక్క ఉగ్రస్వరూపము. లక్ష్మీ నరసింహస్వామి యొక్క కోపాన్ని తగ్గించి స్వామివారిని శాంతింపజేయటానికి, అలాగే లోకాల్ని రక్షించటానికి స్వామివారు శివుడు ఈ రూపంలో అవతారం ఎత్తడం జరిగింది. ఈ స్వామివారి శరభ నామస్మరణ, మనం శరభ శరభ అని నామస్మరణ చేసినట్టయితే మనకి ఉన్న సకల భయాలు కూడా తొలగిపోతాయి.
అవును.
అలాగే చాలా కాలంగా వివాహం అవ్వని వాళ్ళు, అలాగే వివాహం అయ్యి సంతానం కలగని వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే కష్టమైన సమస్యలు, జటిలమైన సమస్యలు మనకి ఉన్నట్లయితే ఆ స్వామివారి ఆగ్రహం, మనకి స్వామివారి అనుగ్రహం ఉంటే గనక మనకి స్వామివారి అనుగ్రహంతో ఆ సమస్యలన్నీ కూడా మనం అధిగమించి స్వామివారి కృపకి పాత్రన్నట్టయితే చాలా ఈజీగా ఆ సమస్యల్లో నుంచి కూడా మనం బయటపడిపోవచ్చు. ఇక మనకి ఈ సమస్య కాదు అని అనుకున్న సమస్య కూడా ఆ సమస్యలో నుంచి కూడా మనం స్వామివారి అనుగ్రహం కలిగిందంటే ఊరికినే చాలా ఈజీగా బయటపడిపోవచ్చు. అలాగే మన దేవాలయంలో ప్రతి ఆదివారం కూడా సాయంత్రం 4:30 నుంచి 6 గంటల దాకా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాల సమయంలో శరభేశ్వర హోమం ఉంటుంది. ఈ శరభేశ్వర హోమంతో పాటుగా ఆదిత్యాది నవగ్రహాలు, అలాగే స్వామివారి రెక్కలో ఉన్నటువంటి మహాప్రత్యంగిర అమ్మవారు, శూలిని దుర్గా, అలాగే వారాహి సుబ్రహ్మణ్యం, ఈ 6 దేవతల హోమం ఉంటుంది. అది సాయంత్రం ప్రతి ఆదివారం 4:30 రాహుకాల సమయంలో 4:30 నుంచి 6:30 దాకా సుమారుగా 2 గంటల సమయం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ స్వామివారి మహిమ చాలా గొప్పది. స్వామివారు మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఈ దేవాలయం లేదండి. ప్రప్రథమంగా భక్తులందరికీ మనకి లోక కళ్యాణార్థం, అలాగే మనకు భక్తులందరికీ కూడా మంచి జరగాలి అనే ఉద్దేశంతో స్వామివారిని ప్రతిష్ఠ చేయటం జరిగింది. ఇక్కడ కూడా ఈ స్వామివారిని కూడా అందరూ కూడా సేవించి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మనవి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం నమః శివాయ. ఓ అలాగే స్వామి, చాలామందికి ఏంటంటే వారాహి మాత అని అంటే మామూలుగా మన తెలంగాణలో చాలా మందికి తెలియదు. ఓన్లీ వైశ్యాస్కి, బ్రాహ్మణ్స్కి తప్ప మామూలుగా మిగతా వాళ్ళకి తెలియదు. అయితే ఈ వారాహి అనేది ఎప్పటి నుండి మొదలైందంటే పవన్ కళ్యాణ్ గారు వారాహి వాహనం ఏదైతే తీసుకున్నారో, అప్పటి నుండి వారాహి మాత పేరు మాత్రం మన తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో కూడా మారుమోగుతుంది. అయితే దీనికి ఒకసారి నాకు క్లారిటీ ఇస్తారు, ఎందుకంటే చాలామంది ఈ వారాహి వాహనం వచ్చిన తర్వాతనే అమ్మవారు వెలిసారు అనేది కొంతమందికి అపోహలు ఉన్నాయి. కానీ అమ్మవారు ఎప్పటి నుండో ఉందని కొంతమందికి తెలుసు, కొంతమంది అపోహ తీర్చడానికి ఏమైనా చెప్తారు? అపోహ పోగొట్టడానికి మీరు
వారాహి అమ్మవారు అనేది మనకి పురాణాల్లో వరాహస్వామి యొక్క ఆత్మశక్తిగా అమ్మవారు మహాలక్ష్మి స్వరూపంగా పురాణాల్లో ఉన్నది. స్వామివారు మహాలక్ష్మి అమ్మవారుగా మనము కొలుస్తాము. సాక్షాత్తు వరాహస్వామి విష్ణుమూర్తిలో నుంచి వచ్చిన స్త్రీ స్వరూపమే వారాహి అమ్మవారు. ఒక లలితా పరమేశ్వరి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలుగా కూడా మనకి పురాణాల్లోనూ శాస్త్రాల్లోనూ ఎప్పటి నుంచో ఉన్నది వారాహి అమ్మవారి ఆరాధన. వారాహి అమ్మవారు కూడా భూ సంబంధమైన దేవత. మనకి భూ సంబంధమైన వివాదాలు, అలాగే కోర్టు కేసులు, దానికి సంబంధించి మనకి న్యాయంగా రావాల్సింది మనకి రాకుండా ఎవరన్నా మనల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువులు కానీ, అలాగే మన స్థలాలు మన భూమికి సంబంధించి మనల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు మనది ఎంక్రోచ్మెంట్ చేసి కానీ మనది ఆక్రమించుకొని కానీ మనల్ని ఇబ్బంది పెట్టే శత్రువులు ఎవరైనా ఉన్నట్లయితే ఆ శత్రువులు కూడా శత్రువుల పైన మనము ఇమీడియట్గా అంటే విజయం సాధించడానికి మంచి మనకి అమ్మవారి ఆరాధన, అమ్మవారి హోమము మనకి విశేషంగా వారాహి అమ్మవారు ఇక్కడ శక్తివంతంగా మనకి మొన్న మార్చి 18వ తారీఖున ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా విశేషంగా వారాహి అమ్మవారిని కనుక ఆరాధన హోమం చేసినట్లయితే ఇక్కడికి వచ్చిన అలాగే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినా అంటే స్వామి అమ్మవారి అనుగ్రహం పొందిన భక్తులకి చాలామందికి అనుభవంలోకి వచ్చినది.
భక్తులు
ఇక్కడ చాలామంది భక్తులు తమ తమ కోరికలు ఏవైతే తమ కోరికలు కానీ, అలాగే గృహ నిర్మాణం, అదే స్థలం కొనుక్కోవాలి అని చాలా రోజులుగా ఆ కోరికతోనే ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ కోరిక కూడా, ఆ కోరిక తొందరగా అమ్మవారి కనుక అమ్మవారి దగ్గరికి వచ్చి కనుక మీరు అమ్మవారికి చెప్పినట్లయితే అమ్మవారి కోరిక తీర్చే తొందరగా ఆ కోరిక సఫలమయ్యే మనకి అవకాశం ఉంటుంది.
ఇక్కడికి వస్తే కోరిక.
అలాగే వారాహి అమ్మవారికి మనము ఇక్కడ పసుపు కొమ్ముల మాలతో వేసి అమ్మవారు కూడా చాలామందికి తమ కోరికలన్నీ చెప్పుకుంటూ ఉంటారు.